ఎందుకంటే దుబారాకు దూరంగా ఉంటారు, సేవకు చేరువగా ఉంటారు. ఈ రెండు ప్రతి మనిషికి, సమాజానికి చాలా అవసరం. కానీ ఈ రోజుల్లో ఆ రెండే తక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా వాసవి క్లబ్ తరఫున దాదాపు ఇందాక ఆయన చెప్పారు పెద్ద ఆయన ప్రసాద్ గారు, 1,00,000 మంది సేవా మార్గంలో నడుస్తున్నారు అంటే మరి ఏ కమ్యూనిటీకి ఇంత సాధ్యం కాదు. మీరు నిరంతరం చేస్తున్నారు. ఈ సర్వీస్ ఎలాగా మీరు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. తర్వాత నాకు గతంలో ఏవో అవార్డులు వచ్చాయి, కానీ ఇది నాకు చాలా తృప్తిగా ఆనందంగా ఉంది. ఎందుకంటే నిజమైన సత్కారం ఇది, మీ మనసుల్లోంచి వచ్చిన సత్కారం. రాత్రి చంద్రమౌళి ఫోన్ చేసి చెప్తే ఆలోచించాను. సరే, అతను మీ గురించి చెప్పాడు. వాసవి క్లబ్ అంటే సర్వీస్ ఓరియంటెడ్గా మీరు ఎంత సేవ చేస్తారని నాకు తెలుసు. అందుకోసమని చంద్రమౌళికి నేను చెప్పాను. తర్వాత గ్రంథి రమేష్ గారి గురించి కూడా మన చంద్రమౌళి చెప్పాడు రాత్రి. చంద్రమౌళి అని నేను ఎందుకంటున్నానంటే ఏకవచనంతో, ఆయన నాకు శిష్యుడు, సాక్షి.
Vasavi Club District V201A కార్యవర్గ సభ్యులకు నా ధన్యవాదాలు. మాకు వాసవి అంటే మా కుటుంబం, మేము కూడా ఏంటంటే సేవా కార్యక్రమం చేసే ఈ వాసవి క్లబ్ గురించి మాకు కూడా మంచి అభిప్రాయం ఉంది. అందుకని మేము కూడా దీన్ని ఒక కుటుంబంగా భావిస్తాం. ఈ కుటుంబంలోకి మమ్మల్ని ఆహ్వానించి మాకు సన్మానించిన మీ అందరికీ మా ధన్యవాదాలు.
ముఖ్యంగా నాకు అంతకుముందు సన్మానాలు జరిగినా నాకు ఇది ప్రత్యేకం. ఎందుకంటే నాకు బాగా ఆత్మీయులు కోటేశ్వరరావు గారు, ఎర్ర నాగేశ్వరరావు, శరత్ కుమార్ వీళ్ళందరితో పాటు నాకు సన్మానం జరగడం అంటే నేను చాలా గొప్పగా భావిస్తున్నాను. దీనికి గ్రంథి రమేష్ గారిని, కార్యవర్గ సభ్యులందరినీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. జై Vasavi. Thank you very much.
Vasavi club గురించి నేను చాలా వింటూ ఉంటాను. లైక్ ఈ కమ్యూనిటీ అంటే నాకు చాలా అఫెక్షన్ ఉంది, ఎందుకంటే I know how this community work so hard. Trade అంటే, ట్రేడ్ ఎలా చేయాలి అంటే ఈ కమ్యూనిటీ నుంచి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. It's very nice. Thank you so much for the felicitation. I'm really feeling so happy for this.
ఏదైనా వృత్తి ఎంచుకున్నప్పుడు ప్యాషన్ ఉంటే దాంట్లో ఆటోమేటిక్గా ఎదుగుదల వస్తుంది.
ఇంటి పేరేంటి?
మల్లా దేవ త్రినాథ్.
సిన్సియారిటీ ఉండాలి.
ఎం.
మల్లా
నేను చెప్పేది ఏంటంటే అదొకటే.
ఎం త్రినాథ్ అండి.
నేను అది నా వర్క్ నేను ఎంజాయ్ చేస్తాను.
ఎం దేవ త్రినాథ్.
వీలైతే చేయగలిగిన సహాయం చేస్తాను వృత్తి ద్వారా. Thank you, ధన్యవాదాలు. మీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా చెప్పాలంటే వాసవి క్లబ్ చేస్తున్న సేవలు మరువలేము.
నెంబర్ 1 స్థానంలో తీసుకొచ్చారు.
ఎందుకంటే సొసైటీలో ఎన్నో సంస్థలు ఉన్నాయి. ఎన్ని సంస్థలను చూస్తున్నప్పటికీ ఎక్కడెక్కడో ఏదేదో లోపాలు ఉంటున్నాయి. కానీ వాసవి క్లబ్ చేపడుతున్న సేవా కార్యక్రమాలు నేను చూసి చాలా ఆకర్షితులయ్యాను. వాసవి క్లబ్ నుండి ఏ వార్త వచ్చినా మస్ట్ అండ్ షుడ్గా పెట్టాలని నేను ముందుగా చూసుకుంటాను సార్.
అత్యధిక సబ్స్క్రైబర్లు.
గారికి ప్రత్యేక ధన్యవాదాలు, ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలండి. అలాగే ఈరోజు నాతో సన్మానం పొందిన వారిలో నా ఆత్మీయులు కూడా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. జనార్దన్ గారు కానీ, కోటేశ్వర గారు, మదన్ గారు, శరత్ గారు, వీళ్ళందరూ కూడా మేము అంతా కలిసి పనిచేసాం. సో చాలా thanks అండి. అలాగే ఏదైనా శుభకార్యం ఏదైనా జరగాలంటే మన కమ్యూనిటీ, మీ కమ్యూనిటీ ఆశీస్సులు ఉండాలంటారు. అలాంటిది మీ చేతుల మీదుగా మాకు సన్మానం పొందడం అంటే గొప్ప అదృష్టంగాను మరి వరంగాను భావిస్తున్నాను.
Thank you madam.
ఒక మహిళ సమాజంలో జర్నలిస్ట్గా ఎదగడమే చాలా గొప్ప విషయం. అలాంటిది తన తోటి జర్నలిస్టులను నడిపించే బ్యూరో చీఫ్ స్థాయికి ఒక మహిళా జర్నలిస్ట్ ఎదగడం అనేది నిజంగా నా భూతో నా భవిష్యత్తు. ఇదే కోవకు చెందారు మన senior dynamic bureau chief S Anuradha గారు. నిజంగా ఆవిడకి మనం చాలా అదృష్టం అండి ఈ రోజు ఆవిడకి సత్కరించుకోవడం అనేది. అండ్ 2009లో జర్నలిజం వృత్తిలోకి అడుగుపెట్టారు అనురాధ గారు. విశాఖ మహానగరంలో ఉన్న అతి కొద్ది మంది మహిళా జర్నలిస్టులో తనకంటూ గొప్ప పేరు తెచ్చుకున్న జర్నలిస్ట్ అనురాధ గారు. సినిమా ఇంటర్వ్యూలు, పొలిటికల్ ఇంటర్వ్యూలు అద్భుతంగా చేస్తారు. సామాజిక వార్తలపై గొప్ప విశ్లేషణ ఇస్తారు. ప్రస్తుతం HMTV bureau chief గా తాను నడుస్తూ, తన తోటి రిపోర్టర్లను నడిపిస్తూ విశాఖ నగరంలో ఆ సంస్థకు మరింత పేరు తెచ్చిపెట్టిన గొప్ప సీనియర్ జర్నలిస్ట్ మన అనురాధ గారండి. ఆ మేడంని ఈ రోజు మనం సత్కరించుకోవడం నిజంగా మన అదృష్టం. ఆవిడ 18 ఏళ్ళు మీడియా రంగంలో అనేక సేవలు అందించారండి. ఎన్టీవీలో స్టాఫ్ రిపోర్టర్గా 5 ఏళ్ళు, సివిఆర్ న్యూస్లో బ్యూరో చీఫ్గా 3 ఏళ్ళు, హెచ్ఎంటీవీలో బ్యూరో చీఫ్గా 9 ఏళ్ళు. అండ్ ఆవిడ వర్క్ చేయడమే కాదు, చాలా అవార్డులు పొందారండి. 2014లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి చేతుల మీదుగా స్టేట్ బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు అందుకున్నారండి. అనేక జర్నలిస్ట్ సంఘాల్లో సభ్యులుగా కొనసాగుతున్నారు. అండ్ హస్బెండ్ భర్త రామకృష్ణ గారు ఆయన ఒక లాయర్ అండి, ఒక న్యాయవాది. ఆయన తండ్రి అప్పలనరసింహ గారు జర్నలిస్ట్ అండి. సో తండ్రి ఇచ్చిన స్ఫూర్తితో ఛాలెంజింగ్ ప్రొఫెషనల్ జర్నలిజం ఎంచుకుని ప్రస్తుతం 6 జిల్లాలకు ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారండి. ఒక మహిళామూర్తి ఇన్ని సాధించడం అనేది, ఇంత తక్కువ టైంలో ఇన్ని అవార్డులు, ఇంత అచీవ్మెంట్ సాధించడం అనేది నిజంగా నెక్స్ట్ జనరేషన్కి చాలా ఇన్స్పిరేషన్ మేడం. అంటే ఒక మనిషి ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి. సో అలాగే మీరు ఒక ఇన్స్పిరేషన్ అనేది సృష్టించారు. నిజంగా చాలా గ్రేట్ అండి. మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి ఈ ఫీల్డ్లోకి వస్తారు, సక్సెస్ అవుతారు. సో దానికి మీరు మూల కారణం. అలాంటి మీకు సత్కరించుకోవడం అనేది మాకు నిజంగా మాకు వాసవి మాత ఇచ్చిన అనుగ్రహం అనుకున్నాం. చాలా thank you madam, thank you so.
వేదిక మీద ఉన్న వాళ్ళకి, కింద నాకన్నా సీనియర్స్ కూడా చాలామంది ఉన్నారు. అందరికీ కూడా నేను వెరీ గుడ్ మార్నింగ్ చెప్తున్నా. అండ్ ఈ ప్రొఫెషన్ మనం ప్రధానంగా తీసుకుంటే కనుక ఇది మామూలు జనరల్ ప్రొఫెషన్స్కి చాలా డిఫరెంట్గా ఉండే ప్రొఫెషన్. ముఖ్యంగా ఆడపిల్లలు ఇందులో రావాలి అని అంటే కొంత ఛాలెంజింగ్ వర్క్స్ చేయాల్సి ఉంటుంది. అలాగే మేము ఆడపిల్లలమనే కాదు, జర్నలిస్ట్కి జెండర్ ఉండదు, ఆడ మగ అన్న తేడా ఉండనే ఉండదు. ఎందుకనంటే మేము కేవలం జర్నలిస్టులుగానే కొనసాగుతాం ఇక్కడ. అలాగే ఈ ఫీల్డ్లో ప్రత్యేకమైన ఒక అంశం ఉంటుంది. ఎందుకనంటే మనం చాలామందికి సహాయం చేయడానికి ఇది ఒక పెద్ద ప్లాట్ఫామ్ కింద మనకి ఉపయోగపడుతుంది. ప్రభుత్వానికి, ప్రజలకి వారధిగా పనిచేసే జర్నలిజం ఫీల్డ్ అంటే నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా నేను మా నాన్నని ఇన్స్పైర్గా తీసుకుని తను వేసిన ఈ పాత్లో ఈ జర్నలిస్ట్గా నేను దాదాపుగా 18 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతున్నాను. సో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంప్రెసివ్ ఉండే ఫీల్డ్ ఇది. అలాగే వాసవి క్లబ్ గురించి మనం చెప్పాలని అంటే వీళ్ళతో నా జర్నీ అనేది చాలా లాంగ్ జర్నీ. అంటే నేరుగా నేను ఇప్పుడిప్పుడున్న పెద్దలతో కలిసి ఉండకపోవచ్చు, బట్ కానీ వీళ్ళు వేసిన పాత్స్ అనేవి చాలా లాంగ్ జర్నీ నేను వీళ్ళతో చేశాను. ఎందుకనంటే కేవలం ఒక సామాజిక వర్గం ఆర్గనైజేషన్ మాత్రమే కాదు, సొసైటీలో చాలా అంశాలను వీళ్ళు తీసుకుని సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటున్నారు. ఇది ఎప్పటి నుంచో మేము రాస్తున్నాం, చూస్తున్నాం. సో ఆ ఆర్గనైజేషన్తో ఇప్పుడు మేము కూడా కలిసి ఈరోజు ఈ ఈవెంట్ని పంచుకోవడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అందరూ కూడా ఇలాంటి సామాజిక స్పృహ కలిగిన ఆర్గనైజేషన్స్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లాలని నేను కూడా ఆకాంక్షిస్తున్నాను.
దేవా త్రినాథ్ గారిని ఆహ్వానిస్తున్నాను. Welcome sir, welcome Deva Trinath sir. Thank you sir, thank you. And Trinath గారి గురించి చెప్పాలంటే ఆయన 30 ఏళ్ళ అనుభవం అండి. ఈటీవీలో వీడియో జర్నలిస్ట్గా పనిచేశారండి. ఈటీవీ ఢిల్లీలో పనిచేసిన తెలుగు వీడియో జర్నలిస్ట్ అండి ఆయన. అది నిజంగా సగర్వంగా చెప్పుకోవచ్చండి. సొంతంగా Vizag విజన్ ఛానల్ పెట్టారు. ఎంతో కృషి చేసి అత్యధిక సబ్స్క్రైబర్లు సంపాదించి Vizag లో బెస్ట్ యూట్యూబ్ ఛానల్ గా నిలిపిన ఘనత మన త్రినాథ్ గారికి చెందుతుందండి. అందులోని Vizag లోనే Vizag విజన్ వ్యవస్థాపకుడు, బెస్ట్ వీడియో జర్నలిస్ట్ మన త్రినాథ్ గారండి. ఆయన ఈ రోజు మనం సత్కరించుకోవడం అనేది చాలా మన పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. Sir, thanks for giving opportunity sir Trinath గారు. ఏదో ఒక రెండు విషయాలు మీరు అంటే పర్వాలేదు సార్, ఒక విషయం చెప్పండి సార్ చాలు.
మౌలిక్ ఒకసారి.
అందరికీ నమస్కారం. మేము వీడియోలు తీయడమే కానీ మేము మాట్లాడటం రాదు మాకు. మీరు తీసే వాళ్ళని మేము షూట్ చేయడం వరకు బాగా చూసారు. అయితే నాకు ఈ అవకాశం ఇచ్చిన వాసవి క్లబ్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా తోటి మిత్రులందరికీ కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఎందుకంటే నాకంటే ముందు అయిన సన్మానం అందరూ కూడా నాకన్నా చాలా సీనియర్లు అండి, అందుకని నేనే జూనియర్ని. అందుకే వాళ్ళతో పాటు కలిపి నాకు సన్మానం చేసిన నిజంగా మీ అందరికీ కూడా thank you. అలాగే వాసవి క్లబ్ గురించి చెప్పాలంటే ప్రతి కమ్యూనిటీ ఆర్గనైజేషన్ కూడా ఉంటాయండి. వాళ్ళందరూ ఏంటంటే సొసైటీ నుంచి డొనేషన్ రూపంలో ఏదో రూపంలో తీసి వాళ్ళు వాళ్ళు చేసుకోవడానికి మాత్రం ప్రయత్నిస్తారు. కానీ వాసవి క్లబ్ మాత్రం వీళ్ళు సొసైటీకి ఏం చేయాలి, సొసైటీకి ఏ విధంగా చేయాలని మాత్రం ఆలోచిస్తారు. అలాంటి ఏకైక ఆర్గనైజేషన్ ఏంటంటే వాసవి క్లబ్ మాత్రమే. అందుకు మమ్మల్ని అందరూ కూడా చేసినందుకు వాళ్ళందరి తరపున నా తరపున కూడా thank you sir.
Invitation నా ప్రాణ స్నేహితుడు, నా ఫ్రెండ్, నాకు శ్రేయోభిలాషి, నాకు సపోర్ట్, నాకు వెల్ విషర్. ఆయనకి సుమారు 20 years plus మన జర్నలిజంలో ఆయన అవగాహన ఉందండి. ఆయన ఇంకెవరో కాదు, శ్రీ నమ్మి చంద్రమౌళి అండి. ప్లీజ్ ఈరోజు ఈ కార్యక్రమం 1 అవర్ టైం తీసుకుని మాకు ఇంత ఆనందాన్ని, ఇంత అద్భుతాన్ని మాకు అందించిన మా ఫ్రెండ్, నా స్నేహితుడు, నా మనసు, నా హ్యాపీనెస్, నా ఆనందం, ఎవ్రీథింగ్, నా ప్రాణ స్నేహితుడు అండి నమ్మి చంద్రమౌళి. సో నిజంగా నేను అంటే నాకు చాలా ఇష్టమైంది వెంకటేశ్వర స్వామి అండి. సో అంతకన్నా ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన గిఫ్ట్లో ఏదైనా ఉందంటే అది నా ఫ్రెండ్ నమ్మి చంద్రమౌళి అండి. నిజంగా చాలా హ్యాపీ. సో ఆయన గురించి చెప్పాలంటే అసలు నిజంగా చెప్పాలంటే ఒక రోజు కూడా సరిపోదు, అది మీ అందరికీ కూడా తెలుసండి. ఈయన జర్నలిజంతో పాటు ఈయన చేసే సర్వీసులు కానీ, సేవ కానీ, హెల్పింగ్ కానీ, ఫ్రెండ్షిప్కి ఇచ్చే ఇది కానీ, ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్ కానీ నిజంగా 100% ఎవరు చేయలేరండి. But is 100% person, 100% human being ఎలా ఉంటారని మన పిల్లలకి ఎవరికైనా ఎగ్జాంపుల్ చూపించాలంటే ఖచ్చితంగా మన చంద్రమౌళి గారిని చూపించవచ్చండి. ఫ్యామిలీని చూసుకుంటారు, ప్రొఫెషన్ చూసుకుంటారు, ఫ్రెండ్స్కి హెల్ప్ చేస్తాడు. ఎటువంటిదైనా ఎవరికైనా కష్టం అంటే చాలు అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేస్తే 12 గంటల 5 నిమిషాలకు అక్కడ ఉంటాడండి. ఎంతో మందికి హెల్ప్ చేస్తాడు. ఆయన జర్నలిజం ద్వారానే కాదు, ఆయనకున్న సర్కిల్ ద్వారా. ఈయన తెలియని ఎవరో రాజకీయ నాయకులకి ఎవరు అందరికీ ఈయన తెలుసండి. ఏ పొలిటీషియన్ అడగండి మౌళి గారు, మన సీఎం గారన్నా తెలియకపోవచ్చు కానీ ఈ సీఎం చంద్రమౌళి గారు తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఎవరైనా మన ఎంపీ భరత్ గారు, ఆ మౌళి గారు రండి అంటారు. అంటే ఒక స్టేజ్ అనమాట. కానీ ఎప్పుడూ అలా ఉండడు, అంత డౌన్ టు ఎర్త్ ఉంటారు. నిజంగా అలాంటి మనిషి ఒక చంద్రమౌళి లాంటి ఒక పర్సన్ నాకు ఫ్రెండ్ అవడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thank you, thank you so much.
నేను మీ అందరికీ తెలుసండి, క్లబ్ మెంబర్కి ముందుగా వందనాలు. జై గణేశ, జై వాసవి మాత. అండ్ ఏంటంటే ఈ నిజం చెప్పాలంటే ఈ ప్రోగ్రామ్ నేను స్కిప్ అవుదాం అనుకున్నాను ఫెలిసిటేషన్కి రాకుండా. అంటే రమేష్ ఫోన్ చేశారు. నిజంగా నాకు పెద్ద టాస్క్ అప్ చెప్పారు. ఎందుకంటే సొసైటీలో బెస్ట్ జర్నలిస్టులు మంచోళ్ళు, అంటే చాలామంది మంచోళ్ళు నిజాయితీ పరులు ఉన్నారు. అందులో కొంతమందిని నువ్వు సెలెక్ట్ చేయమని నాకు అప్ చెప్పారు. అది అంటే బెస్ట్ జర్నలిస్టులు అంటే ఎవరైనా ఒక వృత్తిలోని ఎక్కువ మంది మంచోళ్ళు ఉన్నా వెతుక్కోవడం కష్టం, తక్కువ మంది మంచోళ్ళు ఉన్నా సెలెక్ట్ చేయడం కష్టం. అలాంటి పరిస్థితి అయిపోయింది నాకు. రెండిట్లో ఏదో తెలియదు కానీ బట్ అందరినీ కూడా చాలా క్వాలిటీగా మేము ఇప్పుడు ఈ క్లబ్ మెంబర్స్ కూడా రాత్రి గుప్తా గారు అందరూ మాట్లాడారు, ఏంటి ఎంతోమంది మంచోళ్ళు ఉన్నారు, పర్ఫెక్ట్ పర్సన్స్ పిల్లండి అంటే నేను అలాగే సెలెక్ట్ చేశాను నమ్ముతున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు రమేష్ కూడా నా మీద నమ్మకంతో అప్పచెప్పారు. మా ఇద్దరు 15-16 ఏళ్ళు పరిచయము, ఒక ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటాము. మా పాప కూడా మా ఇంట్లోని, మా అత్తగారింట్లో, తర్వాత వీళ్ళింట్లోనే పెరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ ఫెలిసిటేషన్ నేను తప్పించుకుందాం అనుకున్న మా అమ్మగారు రప్పించారు. ఎందుకంటే నేను ఉదయం వరకు ఆలోచించాను ఎలాగోలా ఎందుకు వచ్చాను అంటే ఆలోచించే మా అమ్మగారి బ్లెస్సింగ్స్ అని ఎందుకంటానంటే, గతంలోని ఇదే విశాఖ పౌర గ్రంథాలయంలో ఒక సన్మానం జరిగింది. మళ్ళీ నాకంటే రెండో సన్మానం జరిగితే ఇక్కడే జరిగింది. అందువల్ల వీళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఫెలిసిటేషన్ కానీ మీరు ఇచ్చిన ఈ చిరుకాను కానీ మా అమ్మగారికి సమర్పిస్తున్నాను. మా అమ్మగారి బ్లెస్సింగ్స్ ఎక్కడ ఉండాలన్నా ఎక్కడున్నా నాకు ఉండాలని కోరుతూ, తర్వాత వాసవి క్లబ్ మెంబర్స్ సేవల గురించి చెప్పాలి అంటే మన స్థాయి సరిపోదు. ఎందుకంటే ఆ గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గురించి కూడా ఆర్యవైశ్యుల సేవల గురించి, వీళ్ళు చేస్తున్న సేవల గురించి, వాసవి క్లబ్ సేవల గురించి డైరెక్ట్గా అనౌన్స్ చేశారు. ఇంకా అంత పెద్ద ఆయన చెప్పేటప్పుడు మనం ఎంత చెప్పినా సరే తక్కువ అవుద్ది. నా రమేష్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్. అండ్ మీకు వాసవి క్లబ్ తరపున మా జర్నలిస్టులు ఈరోజు ఎవరైతే సత్కారాలు అందుకున్నారో వాళ్ళందరి తరపున మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీ క్లబ్ సేవలు ఏమైనా ఉంటే పత్రికల్లో కానీ ఛానల్స్లో కానీ మీకు మా సేవలు అందించాలంటే మీరు రమేష్ ద్వారా కానీ మీ నెంబర్, వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చాము. మీకు మా ఎప్పుడూ సిద్ధంగా ఉంటామండి. ధన్యవాదాలండి. జై.
అందరికీ నమస్కారం అండి. మాది వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అండి. ఇది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ అండి. ఇది మా ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు కీర్తిశేషులు కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి జయంతి సందర్భంగా ఈ వారోత్సవాలు జరుగుతున్నాయి. 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు కూడా ఈ వారోత్సవాలు జరుగుతాయండి. దీంట్లో ఈరోజు పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా పాత్రికేయుల్ని సన్మానించుకోమని చెప్పేసి మాకు మా హెడ్ ఆఫీస్ నుంచి, మా ఇంటర్నేషనల్ అధ్యక్షుల వారి నుంచి ఉన్న సూచనల ప్రకారం ఈరోజు పాత్రికేయుల్ని ఇక్కడ సన్మానం చేయడం జరిగిందండి. 9 మంది పాత్రికేయుల్ని కానీ మీడియా వారిని అందరినీ కూడా సన్మానించుకోవడం జరిగిందండి. మరి ఇలాగే ఎప్పుడు కూడా మేము చేసిన సర్వీస్ కార్యక్రమాలు అన్నీ కూడా మీ అందరి ద్వారా సమాజానికి అంది ఎంతోమందిని ఇన్స్పిరేషను చేస్తున్నారు. ఇలాగే మీ సహకారాన్ని మాకు అందించాలని చెప్పేసి మేము మరింత ఇంకా బాగా ముందుకు వెళ్ళి విస్తృతంగా సేవలు సమాజానికి అందించడానికి మీరు తోడ్పడాలని చెప్పేసి కోరుతూ, మరి ఈరోజు మా వాసవి క్లబ్బులు చెప్పాలంటే సుమారు 1800 క్లబ్బులండి మొత్తం in and out of India. మొత్తం 1800 క్లబ్బుల నుంచి కూడా ఈరోజు ప్రతి క్లబ్ కూడా ఏదో ఒక పాత్రికేయునికి, ఆఖరికి చిన్న పల్లెటూరు అయితే ఒక పేపర్ ఏజెంట్ అన్న తీసుకొచ్చి సన్మానించడం జరుగుతుంది. ఆ విధంగా మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రత్యేకంగా ఒక రోజు పాత్రికేయుల కోసం మరి ఈ సమాజానికి ఎంతో సేవ, ఎందుకంటే చాలా రిస్క్తో కూడుకున్న పనండి మీది. మరి పాత్రికేయులది అంత రిస్క్తో కూడుకున్న పని. మరి అలాంటి వారి కోసం ఒకరోజు ప్రత్యేకంగా కేటాయించడం, మరి ఈరోజు మీ అందరికీ కూడా సన్మానం చేసుకోవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మా గుప్తా గారు ఆయన సందర్భంగా ఈ వాసవి వీక్ అని 7 రోజులు 7 సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి. మేము ప్రతి సంవత్సరం 365 రోజులు ఏదో సేవా కార్యక్రమాలు చేస్తుంటామండి మా వాసవి క్లబ్ తరపున. ప్రత్యేకంగా ఈ వాసవి వీక్ అన్నప్పుడు ఈ వీక్లో ఒకరోజు ప్రత్యేకంగా ఒక జర్నలిస్టులకి సత్కారం చేసుకోవాలని మా అధ్యక్షుల వారు చెప్పినందుకు ఈరోజు మేము చేసుకున్నాం. ఈరోజు సుమారు 9 నుంచి 10 మంది వరకు మేము సత్కరించుకోవడం జరిగింది. సో వాళ్ళు మాకు సత్కరించుకునే అవకాశం మాకు కల్పించిన జర్నలిస్టులకి, ఫోటోగ్రాఫర్స్కి, కెమెరామెన్స్కి, సబ్ ఎడిటర్స్కి అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. సో మేము మా సర్వీసు ఎప్పుడు ఎలాగే ఉంటుంది, మా సర్వీసులు ఇంకా పెంచుకుంటాం. సో మాతో పాటు మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలి. సో మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా కూడా బాగా సేవలు విస్తృతంగా చేయగలం అని అనుకుంటున్నాం. చాలా thank you అండి వచ్చినందుకు, చాలా ధన్యవాదాలు. Thank you.
మా మెంబర్స్ అందరికీ కూడా ముందుగా ఇవాళ పిలిచినందుకు అందరూ ధన్యవాదాలు మా మెంబర్స్కి. అలాగే జర్నలిస్ట్ డే చేయమని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ చేయడం ప్రతి సంవత్సరం కూడా చేస్తుంటాడు. వాసవి వీక్ అన్నది ఎవ్రీ ఇయర్ మేము చేస్తామండి. కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా వారం రోజులు సేవా కార్యక్రమాలు, ఆ వారం రోజుల సేవా కార్యక్రమాలు చిన్న చిన్న మార్పులు జరిపిన ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జర్నలిస్టులను సన్మానించుకోవడం అన్నది మాకు అవకాశం ఇచ్చారు. ఆ విధంగా మాకు ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం అనుకుంటున్నాం. ఈ అవకాశం మాకు ఇచ్చింది కూడా మేము ఎలా అంటే మా మెంబరు రమేష్ గారు ఆయన ముందుకొచ్చి మెంబర్స్ అందరినీ, మీ జర్నలిస్టులు అందరినీ తీసుకొస్తానని చెప్పి ఆయన కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఎక్కడో ఎవరో ఎక్కడ ఎలా ఉంటుందో తెలిసిన వాళ్ళందరికీ కూడా తీసుకొని వచ్చి ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి వాళ్ళందరినీ హానర్ చేయడం అంటే చాలా, ఎందుకంటే అంతా బ్యాక్గ్రౌండ్లోనే ఉంటారు అందరు, మీ అందరూ కూడాను. మాకేంటంటే న్యూస్ డైరెక్ట్గా టీవీలో పెట్టినా పేపర్లో వచ్చినా కూడా చదివేయడం డైరెక్ట్గా తెలిసిపోతుంది. అంతేగాని వెనకాతలు ఎంత హార్డ్ వర్క్ చేసి ఈ స్టేజ్కి వచ్చి మీరందరూ కూడా ఇలా చేస్తున్నారని మీ అందరికీ కూడా సన్మానం చేయడం మా మంచి అవకాశంగా మేము భావించి మీ అందరికీ ధన్యవాదాలండి. ప్రతి సంవత్సరం సరస్వతి పథకం కింద ఒక స్టూడెంట్స్కి వాళ్ళకి ఫండ్ ఇస్తారండి, మాకు VCA నుంచి వస్తుంది అది. ఆ ఫండ్ని ఏంటంటే మేము స్టూడెంట్స్కి అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దామని ఇవాళ పిలవడం జరిగింది. వాళ్ళు కూడా ఎందుకంటే ఒక అమౌంట్ వాళ్ళకి ఏదో ఒక రకంగా ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే వాళ్ళు ఒకే అమౌంట్ ఒక పిల్లలకే కాకుండా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరగడానికి అని చెప్పేసి ఒక ముగ్గురు పిల్లల్ని పిలవడం జరిగింది. స్కూల్ నుంచి వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా చెక్స్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నామండి.